నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ లీడ్ రోల్లో తెరకెక్కిస్తున్న భారీ బడ్జెట్ మూవీ కల్కి 28 AD. Pan world మూవీగా ఏకంగా 22 భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఇండియన్ స్టార్ యాక్టర్ అయిన కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే ఇలా మిగిలిన వారంతా కీలక పాత్రల్లో నటించబోతున్నారు. అలాగే గెస్ట్ ఆర్పీరియన్స్ పాత్రలు కూడా గట్టిగానే ఉంటాయనే టాక్ అయితే నడుస్తుంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై అత్యంత భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని అశ్విని దత్ నిర్మిస్తున్నారు. నాగ్ అశ్విన్ కూడా పక్కా ప్లానింగ్తో అవుట్పుట్ సిద్ధం చేస్తున్నారు. రెండు భాగాలుగా సిద్ధమవుతున్న మూవీ ప్రొడక్షన్ దశలో ఉంది. ఇప్పటికే పార్ట్ 1 షూటింగ్ కంప్లీట్ చేసి విజువల్ ఎఫెక్ట్ వర్క్స్కి పంపించేశారట. ప్రస్తుతం పార్ట్ 2 షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారని టాక్ అయితే వినిపిస్తుంది. ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్తో కావటంతో సరికొత్త టెక్నాలజీ, అడ్వాన్స్ మోడ్లో ఈ ప్రపంచాన్ని నాగ్ అశ్విన్ ఊహాలోకంలో నుంచి చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఇలాంటి కాన్సెప్టే రాలేదట. అందుకే కల్కి 2898 AD చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. బలమైన యాక్షన్ సీక్వెన్స్, అద్భుతమైన విజువల్స్తో పాటు అంతకు మించి బలమైన ఎమోషన్స్ని కూడా ఈ మూవీలో చూపించనున్నాడట. ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం ఏకంగా 5 VFX company visual ఎఫెక్ట్స్పై వర్క్ చేస్తున్నారట. అందులో 3 ఇండియన్ కంపెనీలు కాగా ఒకటి న్యూజిలాండ్, ఒకటి యుఎస్ కంపెనీలు అని తెలుస్తుంది. వీరందరి నుంచి బెస్ట్ అవుట్పుట్ని రాబట్టే పనిలో నాగ్ అశ్విన్ ఉన్నారు. ఎక్కువ భాగం ఇండియాలోనే గ్రాఫిక్స్ పనులు కొనసాగుతున్నట్టు ప్రచారం. ఓవైపు ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ చేస్తూనే మరోవైపు మూవీ ప్రమోషన్ కూడా తాను సృష్టించిన రైడర్ క్యారెక్టర్స్తో నాగ్ అశ్విన్ చేయిస్తున్నాడు. ఈ రైడర్స్ పాత్రలు భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా వినిపించేలా చేయాలని నాగ్ అశ్విన్ గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాడు. మే 9న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఈ విషయం విన్న ఫ్యాన్స్కి పండగే అని చెప్పాలి. ఎందుకంటే ప్రభాస్ మూవీ గురించి ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు ఇది పండగ లాంటి విషయమే కాబట్టి. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.